ఎంపీ ఫండ్స్లో కూడా ఏదైనా వచ్చి ఏమన్నా చేసిండా? ల్యాబ్స్ అయిపోయినట్టుగా.
ఎందుకు అన్యాయం జరిగింది మరి మీకు?
నాకెందుకు అన్యాయం జరిగిందో, నాకు ఆయన ఎందుకు అన్యాయం చేసిండో ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే ఆయన స్వభావం గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకో. ఎందుకంటే
నేను వ్యక్తిగతంగా అడగట్లేదు సార్, నేను కాంగ్రెస్ పార్టీలో మీరు ఎందుకు మోసపోయారు అంటున్నాను. నేను ఇంత కష్టపడ్డారు, ఆయన గెలిపించడానికి మీరు కష్టపడ్డారు కదా.
రేవంత్ రెడ్డి గారు చేపట్టి నేను మోసపోయినా? ఆయన గెలిపిస్తే అవన్నీ ఆయన గుర్తుంటాయా? ఆయన గెలిపిస్తే
అంటే మీరు మోసపోతున్నారని గ్రహించలేకపోయారా?
నేను ముందు గ్రహించలేదు, నేను ముందు గ్రహించలేదు.
ఎవరు పొలిటీషియన్ కదా, 26 ఏళ్ళ అనుభవం ఉంది, గ్రహించలే.
రేవంత్ రెడ్డి గారు అంత ఈజీగా ఎవరికి అర్థమయ్యే వ్యక్తి కాదు.
ఓకే.
అది ఆయనకు సంబంధించింది. నేను అనుకుంటా రేవంత్ రెడ్డి గారు కన్న తల్లి లాంటి మల్కాజ్గిరి పార్లమెంట్లో చేసింది ఏం లేదు, శూన్యం.
శూన్యం, పక్కా పక్కా
ఆయన ఏం చేయలేదు. ఏ ఒక్కరోజు పబ్లిక్ని కలవలేదు, ఏ ఒక్కరోజు నాయకుడిని కలవలేదు, ఏ ఒక్కరోజు మల్కాజ్గిరిలో 7 కాన్స్టిట్యున్సీలలో ఏ ఒక్కరోజు కూడా ఆయన తిరగలేదు.
100% గ్యారంటీ చెప్తున్నారు.
ఆయన గురించి ఆయన తిరిగిండు, ఇక్కడ గెలిచిండు, ఇక్కడ ప్రజలు ఆశీర్వదిస్తే ఢిల్లీకి పోయిండు, పీసీసీ అయిండు, ముఖ్యమంత్రి అయిండు. మరి ఆయన పార్లమెంట్ కదా, ఆయన పార్లమెంట్లో 7 సెగ్మెంట్లలో ఏ ఒక్కటన్నా ఎందుకు గెలవలే? ఆయన గెలవాలి కదా, ఆయన పీసీసీ అధ్యక్షుడు కదా, మరి ఏ ఒక్కడు కూడా ఎందుకు గెలవలేదు?
అవును.
మరి ప్రజలు ఎందుకు ఆశీర్వదించలేదు? ఆయన ప్రజలకు పని చేయలేదు, ఆయన సొంత పనులు చేసుకున్నాడు కాబట్టి ప్రజలు ఆశీర్వదించలేదు.
ఓకే. ఇప్పుడు మీరు మల్కాజ్గిరి పార్లమెంట్లో ప్రధానమైన శత్రువు లేదా ప్రధానమైన ప్రత్యర్థి అంటే ఎవరున్నారనుకుంటున్నారు? ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు మీ కాంగ్రెస్, బీజేపీ.
నేను ఒకటే అనుకుంటా, ఇది మీకు సిల్లిగా ఉండొచ్చు లేకపోతే డిఫరెంట్గా ఉండొచ్చు.
చెప్పండి. ఓకే.
బీఆర్ఎస్ పార్టీకి అంటే ప్రధానమైన పోటీ ఎవరని మీరు అంటున్నారు కదా, నేనైతే పోటీ ఉంటుంది అనుకుంటా.
అవును.
ఎందుకు ఉండదు అనుకుంటా.
పోటీ?
ఎందుకు ఉండదంట అంటే ఉంటుంది, పోటీ ఉంటుంది, బట్ ఎవరి దగ్గరకు వస్తారు ఎవరు అనేది నేను అది చెప్పలేను. ఎందుకు చెప్పలేనంటే మేము మొన్న జరిగిన ఎలక్షన్లలో 3,55,000 ఓట్లతో మెజార్టీతో మేము గెలిచాం.
అవును, మొన్న అసెంబ్లీకి.
ఇంకా అంతకంటే ఎక్కువనే వస్తుంది. అంతకంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా ప్రధాన పోటీ గురించి నేను మాట్లాడను.